అంకాపురము అంకాపురం అయితే మా మనమడికి ఇదివరదాకా ఏ బీమారు లేదు. మంచిగా ఆడుకుంటా పాడుకుంటా ఇంత పాలు వీళ్ళు తాగుకుంటా మంచిగానే ఉంటూ ఉండేవాడు. ఇవాళ పొద్దుగాలనే కొంచెము తానం చేసిండు. తానం చేసినాకనే కొంచెము ఇటు ఇటు కళ్ళు కొంచెం ఇటు ఇటు చేసిండు. అరే గిట్ట చేయబట్టి ఆమె అని చెప్పి ఒక్క రెండు నిమిషాల్లో మూడు నిమిషాల్లో తీసుకుని ఇక్కడికి రాని వచ్చినాము. గా దవాఖానలో తెచ్చినాము, సత్య హాస్పిటల్లో తెచ్చినాము. అక్కడ సత్య హాస్పిటల్లో తెచ్చిన అక్కడ సత్య హాస్పిటల్లో సార్ లేడు. ఆ సార్ ఉన్నమడితేనా మా మనమడి వాళ్ళ చచ్చిపోయేటోడు కాడు. సత్య హాస్పిటల్లో సార్ ఉంటే మా మనమడు చచ్చిపోయేటోడు కాడు. అక్కడ తీసుకుపోయే వరకు ఏమైంది, మా సార్ లేడు. ఇక్కడ వెళ్ళిండట, హైదరాబాద్ వెళ్ళిండో ఎటువంటి వెళ్ళిండో తెలియదు. ఆ సార్ ఈ సార్కు ఫోన్ చేసిండు. ఆయనతో ఒక పుల్లగాడిని ఇచ్చి తోలెత్తే ఆయన మేము ఈడికి వచ్చినాం. ఈడికి వచ్చిన కాడ మంచిగా వచ్చిండు సార్, వచ్చిండు చూసిండు.
Sir doctor sir.
ఈ డాక్టర్ సార్ చూసిండు చేసిండు మంచిగా చూసి, అయితే మీరు నిజామాబాద్ పోతారా మరి అన్నాడు. పొమ్మంటే పోతాం సార్ అన్నాడు. అనేవరకల్లా బాగా చూసి, కాదు కాదు జర ఆగు జర ఒక్క నిమిషం ఆగు నువ్వు అని ఆయన ఏదేదో సూది వీధి అయితే గ్లూకోజ్ గ్లూకోజ్ పెట్టిండు. పెట్టే వరకల్లా ఆడు కొంచెం ఇట గిట్ట చూసేటోడు లేచి మంచిగా చూడబట్టే మంచిగా అటు ఇటు మసలు బట్టే ఆడబట్టే, నాది కచ్చే దీని బెడ్ కిరాయి రోజుకు మూడు వేలు, సిద్ధమున్నారా మీరు కట్టందుకు కానీ? కడతాం, మూడు వేలు అయితే మూడు వేలు కడతామన్నా. మరి మూడు వేలు ఇవి మీరు ఎన్ని నాలుగు వేల నాలుగు వేలు నాలుగు వేలు అడ్వాన్స్ పెట్టాలి మేడం ముందు అని. సరే పెడతాం అని నాలుగు వేలు అడ్వాన్స్ పెట్టినాము. నాలుగు వేలు అడ్వాన్స్ పెట్టినాము. ఈ బెడ్ కిరాయి కట్టుకుంటామన్నాము. ఈ దవాఖానలో ఏమేమో తీసుకొచ్చిర్రు సూదులు వీధులు అవి ఇవి ఆ ఆ ఖర్చు కట్టుకున్నాము. ఇవన్నీ అయినాయి. అయిన తర్వాత అయితే సార్ ఏం చేసిండు, ఇక అప్పటికి ఇక మా మనమడు లేచి కొంత అటు ఇటు మంచిగా ఆడుతున్నాడు. ఇక ఆడుతున్నాడు, చేతులు ఇటు ఇటు మీదికి లేపుతున్నాడు. లేపిన కొద్ది వీడికి ఏం కాదు, ఇక మీరు ఎక్కడ హైదరాబాద్ నిజామాబాద్ నిజామాబాద్ అని మేము చెప్పినాం కానీ ఎక్కడ పోకుంటే మాది ఖర్చే అని కూడా అన్నాడు. సరే సార్, మరి పది రూపాయలు పోతే కానీ మనం బతకాల అక్కడ సరే బతికేద్దాం, ఏం కాదు మాది ఖర్చు అని చెప్పి అన్నాడు. అన్న అక్కడ చేసిన అక్కడ పోయేటప్పటికి సార్ ఇక్కడికి వెళ్ళిండు. ఇక ఎటు పోయిండో తెలియదు, ఎటు పోయిండో తెలియదు, మనం చూస్తామా. ఇక అప్పటికి ఇక మా మనమడికి ఒక గ్లూకోజ్ ఎక్కుతున్నది, ఆ ఒకటి దొడ్డు సూదిలో ఉన్నది, అది ఎక్కుతున్నది. ఎక్కంగా ఎక్కగానే ఇక ఎక్కడోళ్ళు అక్కడ పోయిండ్రు. ఎక్కడోళ్ళు అక్కడ పోయే వరకల్లా మా మనమడికి అది ఏమైంది ఏం కథను ఇక కొంచెం అటు ఇటు అటు ఇటు అటు ఇటు చేయబట్టే అప్పటికి ఎటు ఇటు చేసే వరకల్లా అమ్మ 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 అని ఎంత పిలిచినా కానీ ఒక్కళ్ళు కూడా లేరు. ఇక ఒక్కళ్ళు కూడా లేరు. ఇటు ఒక్క పొల్ల కూర్చున్నది. అరే ఏమైందమ్మ గీతగానం గీత పొల్లగాడికి ఎటు చేస్తున్నాడు, ఇవన్నిటికీ మేము సంతకం చేస్తే మీ తండ్రి సంతకం చేసే నీ తాతని నేను సంతకం చేస్తే ఇది ఏందమ్మా మీరు అత్తలేరు చేత్తలేరు అనుకంటే ఆ పొల్ల పోయి ఇంకో పొల్ల చెప్పింది. చెప్పవరకల్లా ఆ పొల్ల పోయింది, ఏందో ఏమో ఒక సూది తీసుకున్నది, వచ్చింది దీంట్లో సూది కూర్చింది, సూది ఇచ్చింది, బార్కి వెళ్ళింది బస్ ఖతం. ఇక పిల్లవాడిగా కథ పన్నెండు అట్లనే ఇక పడి ఇక పడిపోయాడు.
రెస్పాన్స్ లేదు.
ఇక పండిపోయే వరకల్లా సార్కి అప్పుడు ఇక వచ్చేసాడు. వచ్చి ఛాతి మీద చేతి పెట్టి ఒత్తి అటు ఒత్తి ఇటు ఒత్తి ఒత్తి ఇక అప్పుడు ఇక మేము చేసిన కాడికి చేసినాము, పాప చచ్చిపోయిండు, తీసుకపోయినాడు మట్టి. మాది ఖర్చు అంటారు సారు, బెడికిర గింత అంటారు, ఈడ అడ్వాన్స్ పెట్టాలంటారు, అడ్వాన్స్ పెడితే ఇవన్నీ కాగా కూడా మరి ఇట్లా చేస్తారు. నువ్వు ఇవ్వరిదాకా నువ్వు ఉన్నవాడితే ఇప్పుడు అప్పటి సంది నువ్వు ఉన్నవాడితే కొంచెం చూసుకున్న పడితే మా మనమడు చచ్చేటోడు కాడు అని అన్న సార్. ఇగో ఈడ దాకా జరిగింది.
అంటే మీకు
ఒక అమ్మాయి ఒక పాపకు అక్కడ కూకుంది, కుర్చీలో కూకుంది. పాప అని పిలుస్తుంటే సప్పుడు పెట్టలేదు. పోయి కుర్చీని ఇట్లా కొట్టాను, ఆ టేబుల్ ఇట్లా కొట్టాక సార్ చూసింది. రాండి బాబు ఇట్లా ఎటో చేస్తున్నాడు అనేసరికి ఉరికొచ్చింది, చూసింది. చూసి మళ్ళీ అక్కడ మెడికల్ అట ఒక మేడం ఉందట, ఆ మేడం వచ్చేసింది. వచ్చి ఒక ఇంజక్షన్ తీసుకొచ్చింది, ఇచ్చేసింది. అప్పటికి పిల్లగాడు కొద్దిగా కొద్ది దమ్ము దమ్ము తీస్తున్నాడు.
మమ్మల్ని చూసిండు
ఒక ఇంజక్షన్ తీసుకొచ్చి ఇచ్చేసింది. ఎస్ఆర్ కల్లా కల్లా సౌండ్ లేదు. ఇక
అంటే డాక్టర్ లేకుండా నర్సు వాళ్ళు వాళ్ళు వీళ్ళే చేసారు.
వాళ్ళు వాళ్ళు ఇచ్చేసారు. డాక్టర్ లేడు ఇక్కడ, ఇంకా సౌండ్ లేకుండా అయిపోయింది.
మేము చూసుకుంటున్నాడు అటు నుండి చేసిండు, అవతల పడ్డాడు.
మళ్ళీ ఆయనతో సౌండ్ లేకపోయేసరికల్లా వాళ్ళు డాక్టర్కి ఫోన్ చేస్తే డాక్టర్ వచ్చిండు. ఛాతీ ఇదన్నీ ట్రీట్మెంట్ చేసిన అన్ని వీకేసారు, ఛాతీని ప్రెస్ చేసిర్రు, అట్లా ఇట్లా మస్తు ట్రీట్మెంట్ చేసి ట్రై చేసారు, రెస్పాండ్ లేదని చేతులు లేపారు.
ఒత్తిండు, ఇవన్నీ ఒత్తిండు, కడుపులో ఒత్తిండు. అర్ధగంట సేపు చేసిర్రు కానీ నాకు
పొద్దుగాల వచ్చినాము, పొద్దుల హాస్పిటల్ వేరే హాస్పిటల్ పక్క పొంటి హాస్పిటల్కి వచ్చాము.
ఏ ఊరు?
అక్కడ సార్ లేడు. సార్ లేకపోయేసరికి అక్కడి నుంచి ఒక బాబు ఈ హాస్పిటల్కి సంబంధించిన బాబు కావచ్చు, వాళ్ళు సార్లు ఫోన్ చేసారు ఇక్కడికి తీసుకురమ్మని చెప్పారు.
అందులో దవాఖానలో ఉన్న వాళ్ళు ఆ దవాఖాన వాళ్ళు ఇంట్లో పంపించిండ్రు.
అయితే అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ చేశారు, తీసుకొచ్చాము. తీసుకురాగానే ఇక్కడ పండబెట్టారు. పండబెట్టి ట్రీట్మెంట్ అదేదో ఏలికి అది పెట్టి చెకింగ్ చేశారు. పిడిసా అన్నారు, పిడిస వచ్చిందని చెప్పారు. పిడిస వల్ల ఇట్లా అయింది, తెల్లగా లేచేసిండు అని చెప్పి చెప్పారు. అనగానే సరే మరి ట్రీట్మెంట్ ఇస్తామంటే చేయరు అన్నాము. ఆల్రెడీ టూ రెండు ఇంజక్షన్లు ఇచ్చారు. రెండు ఇంజక్షన్లు ఇచ్చినప్పటికి కూడా కొంచెం ఇంకా కోలుకోలేదు. అప్పటికి కూడా కోలుకోకపోతే వాళ్ళు డాక్టర్లు చూసి నిజామాబాద్కి రాసిస్తాం పోండి అని అన్నారు. సరే సార్ రాసి రాసి అంటే మేము పోతాము అంటే వెహికల్స్ మాట్లాడుకోరంటే సరే మాట్లాడుకుంటామని వెహికల్ మాట్లాడుకోవడానికి ట్రై చేసేసరికి బాబు అప్పటికి కోలుకుంటున్నాడు, తెలి మెలికి అయ్యిండు, కోలుకున్నాడు, చూస్తున్నాడు అందరినీ. సరే మేమే ట్రీట్మెంట్ ఇస్తాం, ఇంకా అక్కడ దాకా అవసరం లేదని చెప్పేసి అడ్మిట్ చేసుకున్నారు.
అడ్మిట్ కాండ్రన్నారు.
అయితే టూ ఇంజక్షన్ అయిపోయినాయి, ఒక ఇంజక్షన్ ఇంకోటి ఇవ్వాలా, ఇస్తే బాబుకు ఏదైనా అవ్వచ్చు, మేము ఇయ్యము, నిజామాబాద్ వెళ్ళాలని అంటే సరే మేము వెళ్తామన్నాం కదా. మళ్ళీ కంట్రోల్ అయ్యిండు. కంట్రోల్ అయ్యేసరికల్లా క్యాన్సిల్ అయిపోయింది పోవడం.
డిపిసీలు పెట్టమన్నారు, డిపిసీలు పెట్టుకున్నారు.
పోవుడు క్యాన్సిల్ అయిపోగానే వీళ్ళు అడ్మిట్ చేసుకుంటామన్నారు. సరే మీరు మీరు అడ్మిట్ చేసుకుంటే చేసుకోరని చెప్పినాం. అది ఫైళ్ళు ఇచ్చారు, ఫైల్లో మా ఇద్దరు సంతకాలు తీసుకున్నారు, అడ్మిట్ అయిపోయినాం. వాళ్ళు ఏమన్నారు, ఫ
బాబు క్యూర్గా ఉన్నాడు, ఇరవై నాలుగు గంటల్లో వస్తాడు.
ఇరవై నాలుగు గంటలు మేము ఇక్కడ చూసుకుంటాము, ఇక్కడ ఉండాలని చెప్పారు.
ఇతను మాట్లాడుతూ మాట్లాడారు కానీ ఇక్కడ
అడ్వాన్స్గా అడిగారు, నాలుగు వేలు అడిగారు. అడ్వాన్స్గా నాలుగు వేలు అడిగితే రెండు వేలు చిల్లర ఏమో ఇచ్చినాం. మళ్ళీ మెడికల్ కట్టుకోమంటే మెడికల్ కట్టుకున్నాం.
నాలుగు వేలు ఇచ్చిన
రక్తం పరీక్షలు చేస్తాము, రక్తం పరీక్ష చేస్తే ప్రాబ్లం ఏంది, ఏం కాదు ఏర్పడుతుంది అని అంటే సరే చేయరు అని అట్లా కూడా అన్నాం.
దానికి కట్టిన పైసలు
రక్తం పరీక్షలు చేసిర్రు, చేసినా కూడా బిల్లు కట్టినాం, పదహారు వందలు టెస్ట్ కని అన్నారు, అవి కట్టినాం.
అన్ని కట్టిన పైసలు
మెడికల్ బిల్లు కట్టినాం, ఇళ్ళ అడ్వాన్స్ పైసలు అంటే అవి కట్టేసినాం. సరే ఉండుర్రు అని చెప్పినాం. సార్ లేడు, ఇంకా ఈ ట్రీట్మెంట్ అయిపోయింది, సార్ ఇక్కడ లేడు, ఇక ఎటు వెళ్ళాడో తెలియదు, స్టాఫ్
వెళ్ళిపోయిండు.
ట్రీట్మెంట్.
ఎవరు లేరు.